మన రాజేశ్వరి మేడం. సో అందరికీ నమస్కారం. గౌరవనీయులు మన జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గారు వసంత మేడం గారికి, అదేవిధంగా సిఓ జిల్లా ప్రజా పరిషత్ రఘువరన్ సార్ గారికి, అదేవిధంగా మన MPDO
ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఎలక్షన్ సందర్భంగా ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. ఈ యాక్చువల్లీ ఈ కార్యక్రమం చాలా బాధాకర కార్యక్రమం, కానీ ఇంత తొందరగా అవుతుందని నేను ఊహించలేదు. But anyhow as a government ఆఫీసర్గా it is part and parcel of our life. ఖచ్చితంగా మనము స్థానచలనం జరుగుతుంది. మళ్ళీ ఎక్కడైతే ఏ స్థానంలో ఉన్నా కూడా మనము మన సేవల్ని ఎలా అయితే ఈ జిల్లాలో మీరు అందించారో అదే కంటిన్యూ వచ్చే ఏదైతే మీ కరీంనగర్ జిల్లా, సిరిసిల్ల జిల్లా చాలా వరకు అలాంటి జిల్లాలో అదే సేవలు మీరు అందించాలని కోరుతా ఉన్నాను. ముందుగా నేను ఈ జిల్లాకు వచ్చినప్పుడు గౌరవ జిల్లా పరిషత్ CHAIRMAN గారు ముందు చెప్పిన మాట, సిఇఓ గారు మన జిల్లాలో ఎంపీడీ వాళ్ళు చాలా మంచిగా ఉన్నారు, వాళ్ళు చాలా ప్రతిభావంతులు, ఎలాంటి పథకాలైనా కూడా ఎక్కడ గ్యాప్స్ లేకుండా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. గత 4 ఏళ్ల నుంచి వాళ్ళు అన్నిట్లో మెరుగైన ప్రదర్శన ప్రదర్శిస్తున్నారు. మీకు ఎప్పుడు కూడా వాళ్ళు సపోర్టింగ్గా ఉంటారు. వాళ్ళ ప్రదర్శన వల్లే మన జిల్లా ఇంత ముందుంది. మీరు కూడా వాళ్ళని ఎక్కడ కూడా ప్రతి విషయాల్లో కూడా గైడ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ వాళ్ళ యొక్క సేవలను మీరు తీసుకోండి అని చెప్పినారు. అదే విధంగా నేను కూడా ఈ 6 నెలల్లో అదే విషయాన్ని గ్రహించాను. ప్రతి ఒక్కరు, ప్రతి ఎంపీడీఓ, నేను దాదాపు 3-4 జిల్లాలో చేసి ఉన్నాను ఆల్రెడీ. యాజ్ ఏ టీపీఓగా నా సర్వీస్లో సీఈఓ చేసి ఉన్నాను. కానీ ఇంత మంచి ఎంపీడీఓస్ ఈ జిల్లాలో చూడడం చాలా హ్యాపీగా ఉంది. మనం కలిసి కూడా లాస్ట్ టైం కూడా ఎలక్షన్స్లో సక్సెస్ఫుల్గా, అంటే మన జిల్లాలో 5 నియోజకవర్గాలు ఉన్నా కూడా ఎక్కడ కూడా చిన్న లోటుపాటు లేకుండా మనం ఎలక్షన్ చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించుకున్నాము. దాని ముఖ్య కారణము ఎంపీడీఓస్. ఆ విషయాన్ని పదే పదే ఎంపీడీఓస్ వల్లనే ఎలక్షన్ సక్సెస్ అయ్యాయని గౌరవ జిల్లా పరిషత్ CHAIRMAN గారు కూడా ప్రతిపక్ష గుర్తు చేశారు. అలాగే కలెక్టర్ మేడం కూడా మీ ఎంపీడీఓస్ are excellent work చేస్తున్నారు అని చాలాసార్లు చాలా సందర్భాల్లో కూడా అప్రిషియేట్ చేసి ఉన్నారు. అలాగే మనము ప్రజాపాలన కార్యక్రమం కూడా ఎక్కడ కూడా మిస్ అంటే ఎక్కడ గ్యాప్స్ లేకుండా వాళ్ళ అంటే మనకి ఎంటైర్ స్టేట్లోనే హైయెస్ట్ అప్లికేషన్స్ 3.5 లక్షల అప్లికేషన్స్ తీసుకోవడం అనేది చాలా నాటే అంటే చాలా చిన్న విషయం, చాలా పెద్ద విషయము. అవన్నీ కూడా మనం ఎక్కడ గ్యాప్ లేకుండా కూడా మనం అది చేసుకున్నాము. మీరందరూ కూడా మీ అందరూ మిస్ చేస్తున్నారు, చాలా బాధ ఉంది. అందరూ ఎవ్రీ వన్ మన రీసెంట్గా కథలాపూర్ జనార్దన్ గారు ఆల్మోస్ట్ 1 డే మొత్తం అక్కడే ఉన్నాడు మండలం.
పదే పదే అంటుండే, ఇది మన మాతృ సంస్థ, జిల్లా ప్రజా పరిషత్ అనేది ఒక మాతృ సంస్థ.
మరి ఈ మాతృ సంస్థలో ఒక అమ్మలాగా మనందరినీ కూడా కాపాడుతూ, పొలిటికల్గా ప్రెషర్ వచ్చినా కూడా కొంతమంది ఎంపీడీఓస్ మీద కానీ దాని మీద కూడా ప్రెషర్ వచ్చినా కూడా మరి కాపాడుతూ మనందరినీ కూడా జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గారు మనకు ఎప్పటికప్పుడు సమావేశాలు, ఏ కార్యక్రమం జరిగినా సమీక్ష సమావేశాలు, అది శానిటేషన్ డ్రైవ్ కానీ, Telangana పల్లె ప్రగతి ప్రోగ్రాం కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ సలహాలు సూచనలు. మేడం కూడా ఎక్కడన్నా మండలాలు విజిట్ చేసినప్పుడు కూడా రోడ్డు పక్కన వెళ్ళే చెట్లు కానీ, అదేవిధంగా శానిటేషన్ విషయాలు కానీ అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తుండే. అబ్జర్వ్ చేసిన తర్వాత మన సమీక్ష సమావేశంలో అవన్నీ కూడా మనకు ఒక సూచన రూపంలో, అంటే ఒక నిజంగా కూడా నాకు అనిపించింది, నేను చాలామంది జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్లు చూసినా కానీ నాకు అనిపించింది ఒక చదువుకున్న వ్యక్తి జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్గా బాధ్యత తీసుకుంటే దాని యొక్క ఇంపాక్ట్ మనము బాగుంటుందనే ఉద్దేశంతో నాకు ఈ దాదాపు 22 ఇయర్స్ సర్వీస్లో నాకు అలా అనిపించింది. ఎందుకంటే మనకు ఒక దిశానిర్దేశము, దానిలో లోపాలు, ఆ పల్లె ప్రగతి కానీ ఇంకా గవర్నమెంట్ స్కీమ్స్ మీద పూర్తి అవగాహన ఒక చేయడము, తర్వాత పొలిటికల్గా ఈ జిల్లా ప్రజా పరిషత్, మండల ప్రజా పరిషత్ అంటే పొలిటికల్ ఒక ఎంపీపీ జడ్పీటీస్తోని ఎంపీడీ పడకున్నా పడ్డా కూడా ఇంకా రకరకాల MLA గారుల ప్రెషర్ ఉన్నప్పటికీ కూడా మేడము ఆ ఎంపీడీఓకి చెప్పి మాత్రమే ట్రాన్స్ఫర్ చేసింది తప్ప ఏదో నిర్దాక్షిణ్యంగా ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ ఎప్పుడు ఏ రోజు కూడా చేయలే. ఆ రకంగా నాకు కూడా చాలా బాగా ఆల్మోస్ట్ ఇప్పుడు జూన్ వస్తే 3 సంవత్సరాలుగా మరి మేడం ఆధ్వర్యంలో పనిచేసినాం కాబట్టి మన Jagtial జిల్లా ఎంపీడీ అందరూ కూడా మీ ఆధ్వర్యంలో పనిచేసినాం కాబట్టి మిగతా చోట ఎంతమంది సీఓ గారు చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పకుండా మన Jagtial జిల్లా పేరు నిలబెట్టే విధంగా మళ్ళీ మేము అనుకుంటాం. మళ్ళీ ఒక 3 సపోర్ట్ చేశారు. లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మీ దగ్గరకు వచ్చి మేము రిప్రజెంటేషన్ చేసి కలెక్టర్ గారితో మాట్లాడమని చెప్తే కూడా మీరు ఇక్కడ నుంచి మన ఎంపీడీఓని ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్పి మీరు చొరవ తీసుకున్నారు. ఈసారి కూడా మీరు ప్రయత్నం చేసారు కానీ ఒక అయ్యే అవకాశం ఎలక్షన్ కమిషన్ కొంచెం సీరియస్ ఉండడం వల్ల మరి బదిలీ తప్పనిసరి. మాకు కూడా ఈ జిల్లా ప్రజా పరిషత్ని వదిలిపెట్టాలంటే కొంచెం బాధగా ఉంది. అయినప్పటికీ కూడా ఉద్యోగరీత్యా పోవాల్సిందిగా ఉంది కాబట్టి చెప్తూ మా ఎంపీడీ అందరి తరఫున మరి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు అండ్ సహకరించినందుకు జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గారికి, గౌరవ జడ్పీటీసీలకు ఎక్కువ ఉండే. రఘువరన్ సార్ వచ్చిన తర్వాత అసలు సార్ దగ్గర ఉన్న ఒక మంచి క్వాలిటీ అంటే గొప్ప ఎప్పుడు కాదు, ఎప్పుడు అదే స్మైల్ ఉండి ఏమంటారు ఒక మంచి అంటే సంయమనంతో తర్వాత ఎక్కువ కోపం లేకుండా చెప్పే విధంగా మరి ఉన్నారు. అందరూ మీ ఆధ్వర్యంలో ప్రాపర్గా పనిచేసారు. సిఓ గారికి కూడా మాకు సహకరించినందుకు. రాజేశ్వర గారు మేడం మాట్లాడండి.
మీకు డబుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మేడం జెడ్పీటీసీ.
CHAIRMAN గారు చాలా చాలా సహాయం చేసింది. మేడం నువ్వు ముక్కుసూటిగా రూల్ ప్రకారం పనిచేయు, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను చూసుకుంటా, నువ్వు భయపడకు అని చెప్పింది మేడం. మేడం ఆదేశాలను అనుసరించి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నేను ఇప్పటి వరకు నేను ఇక్కడనే 3 సంవత్సరాలు ఎంపీడీఓగా పనిచేశాను. ఇక్కడికి రావడానికి కూడా మేడం నాకు చాలా చాలా సహాయం చేసింది. మేడం చేసిన సహాయానికి నేను లైఫ్ లాంగ్ కృతజ్ఞుని. మేడం చేసిన మేలు నేను మరవలేను. మేడం ఏమున్నా మనసులో ఏది పెట్టుకోకుండా ఉన్న ఉన్నట్టు చెప్తుండే. అంటే ఎవరన్నా బాధపడితే కూడా మళ్ళీ పిలిచి చెప్తుండే, అట్లా కాదు ఇట్లా అని చెప్తుండే. మేడం బాగా సౌమ్యుడు, అంతే నవ్వుకుంటూనే పని తీసుకుంటాడు. సార్ ఎవరి మీదకి అంటే పౌరుషంగా మాట్లాడు.
కాకుండా మరి వీళ్ళు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో కూడా ఒక నవీపేట అందరు ఎంపీడీఓలు పోవాలని చెప్పడం జరిగింది. అప్పుడు అరే మేడం ఎందుకు పంపిస్తుండ్రు అక్కడికి అని మొదలు అనుకున్నాను నేను. అక్కడికి పోయిన తర్వాత మేము ఐదుగురం ఆరుగురం ఎంపీడీఓలు పోయినాము. అక్కడ మన మేడం కవితమ్మ టెంపుల్ అక్కడ సురేష్ సార్ ఉన్నారు. అక్కడ పోయే వరకు ఘనంగా ఆహ్వానించి మాకు సన్మానం కూడా చేయడం జరిగింది. అక్కడ ఆ దేవాలయం అట్మాస్ఫియర్, ఓహో ఇక్కడ మమ్మల్ని ఆశీస్సులను తీసుకోవడానికి ఇక్కడికి పంపించడం జరిగింది మా క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అనే విధంగా నాకు చాలా విచిత్రంగా మంచి భక్తి భావనతోని ఈ విధంగా జిల్లా పరిషత్తులో పిలిపించి అందరినీ 2 జూన్ అనుకుంటా బహుశా, అప్పుడు అందరికీ సన్మానం కూడా చేసి భోజనాలు పెట్టడం కూడా జరిగింది. అంటే ఒక రాజులాగా ఉండి మరి వాళ్ళ తన కింద పనిచేసే వాళ్ళను ఎలా చూడాలనేది స్పష్టంగా వారికి తెలుసు. తర్వాత ఏ రివ్యూ అయినా మరి చాలా చక్కగా రివ్యూ చేసి మంచి మాటలతో మరి ఇలా చేయాలి ఇలా చేయాలని ఒక మంచి సూచనలు ఇచ్చి వారి ఆధ్వర్యంలో ఒక మంచి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మన మల్లాపూర్ ఎంపీడీఓ గారు చెప్పినట్లు మనకేదైనా సందర్భం వచ్చి ఇబ్బందులు ఏర్పడితే ఖచ్చితంగా నా వాళ్ళు చేయాలి మీరు అనే వారికి అనుసంధానమై ఉన్న వాళ్ళను కూడా మరి గట్టిగా మాట్లాడి చెప్పే విధంగా చేయడం అనేది అది అందరికీ సాధ్యం కాదు. మరి అమ్మ మన CHAIRMAN సౌమ్యంగా మాట్లాడము, వారు ఇట్లా ఉన్నట్టే ఉంటారు. బట్టి అంటే ఒక హార్డ్ సబ్జెక్ట్ అయినా సునాయాసంగా చెప్పే విధంగా ప్రయత్నం చేస్తారు. అది మరి వారికి మరి ఆ రకమైన ఆలోచన ఉండడం అనేది మంచిది. అది మాకు.
ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారులందరూ కూడా ఎలక్షన్ల దృష్ట్యా వారికి స్థానచలనం ఉండడం వలన వాళ్ళు JAGTIAL జిల్లాలో మరి ఈ నేను ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలామంది వారితోటి ఉన్నటువంటి ఆత్మీయ అనుబంధం ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక ఎంపీడీఓ, ఒక అధికారిగా కాకుండా వాళ్లకు మాకున్నటువంటి సంబంధం నిజంగా కూడా ఒక మాతృ సంస్థ అని అంటే ఒక తల్లికి బిడ్డలకి ఎటువంటి సంబంధం ఉంటుందో అంత గొప్పగా అంత మంచిగా వాళ్ళతోటి పని తీసుకోవడం ఒక వంతు అయితే, వాళ్ళకు ఏ ఆపద పడ్డా కూడా మన దగ్గర పనిచేసిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళుగా భావించాలనే ఒక ఆలోచనతోటి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా నేను మొదటి నుండి కూడా కొనసాగడం జరిగింది. కాబట్టి ఈనాడు వాళ్ళందరూ కూడా మరి ట్రాన్స్ఫర్ అయ్యి ఎలక్షన్ల సందర్భంగా వెళ్ళిపోతున్న సందర్భంగా వారికి ఆత్మీయ మరి వీడ్కోలు చెప్పాలి అని చెప్పేసి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. వారు స్థాన చలనమే అవుతున్నారు తప్ప వారు ఇక్కడ చేసిన సేవలు ఎప్పటికీ కూడా మర్చిపోలేనివి. ప్రతి మండల్లో వారు చేసినటువంటి సేవలకు గుర్తింపు ఉంటుంది. సహజం ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేటివి ఆఫీసర్లు ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర జర్నీ చేయాల్సిందే కాబట్టి 30 నుంచి 32 సంవత్సరాల సర్వీస్లో ఎక్కడికి ప్రభుత్వం ఆదేశిస్తే అక్కడికి వెళ్ళాలి, యాక్సెప్ట్ చేస్తూ మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఉద్యోగరీత్యా మరి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలకు కట్టుబడి మంచి పని చేస్తే ఒక అధికారికి ఎప్పుడు మంచి గుర్తింపు వస్తుందని అంటే చేసే పనిలో అంకిత భావం నిబద్ధత ఉన్నట్లయితే తప్పకుండా ఆ అధికారిని ఇక్కడున్న ఆ మండలంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పటికీ శాశ్వతంగా మర్చిపోరు. ఆ సంబంధం అనేది కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడ పనిచేసినా కూడా ఒక గుర్తింపు ఉండే విధంగా ఒక నిబద్ధతతోటి ఒక అంకిత భావంతో ఒక అధికారి పనిచేసినట్టయితే అక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ ఆ పబ్లిక్ ప్రజలు కానీ వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యునిలాగా వాళ్ళందరినీ కూడా ఆదరిస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఒక్క శుభకార్యం జరిగినా వాళ్ళ ఇంట్లో మిమ్మల్ని పిలిచే విధంగా అంత ఆప్యాయంగా గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మనం చేసేది ఒకటే, కార్యదీక్షతోటి మనము కార్యోన్ముఖులై ఎక్కడికి వెళ్ళినా కూడా పనిచేయడమే దానికి మరి ఆ గుర్తింపు వస్తుంది. అదేవిధంగా telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి తొలి జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఎన్నిక కావడం నిజంగా కూడా గౌరవ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, కవితక్క గారికి, ఇక్కడ మాజీ మంత్రి వర్యులు మరి ఈశ్వరన్న గారికి, గౌరవ శాసనసభ్యులు అందరికీ కూడా, అదేవిధంగా నాతోటి ఈ యొక్క చైర్పర్సన్కు సహకరించినటువంటి జిల్లా పరిషత్ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు, నాయకులు, వాళ్ళతో పాటు ముఖ్యంగా మరి మండల పరిషత్ అభివృద్ధి అధికారులుగా ఉన్నటువంటి మీ అందరి సహకారంతో, గౌరవ సిఇఓ గారు మీ అందరి సహకారంతో ఒక మంచి గుర్తింపు అనేది వచ్చింది. మేము ఏది ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చినా వెంటనే కూడా మీ అందరితోటి సమావేశాలు నిర్వహించి దాన్ని పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలోకి వెళ్ళే వరకు కూడా మీ అందరూ కూడా కష్టపడి శ్రమపడి ఆ ఫలితాన్ని కూడా రాబట్టుకోగలిగిన పల్లె ప్రగతి అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని నిజంగా కూడా మీ అందరి సహకారంతో పూర్తి చేసుకొని ఈనాడు పల్లెలన్నీ కూడా స్వచ్ఛంగా ఉన్నాయంటే అది ఒక మీ యొక్క కష్టమే అని చెప్పేసి అక్కడ ఉన్న ఎంపీపీ, జెడ్పీటీసీలను, ప్రజాప్రతినిధులందరినీ కూడా కలుపుకొని పనిచేయడం. అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా కూడా, ఎలక్షన్ డ్యూటీ అయినా కూడా నిజంగా కూడా గౌరవ మిగతా అధికారులతో పాటు ముఖ్యంగా ఎంపీడీఓలందరూ కూడా చాలా చక్కగా నిర్వహించారు. మొన్న ఒక సందర్భం వస్తే ఎంపీడీఓలు బాగా పనిచేసిన కలెక్టర్ గారు కూడా మాట్లాడడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి అంకిత భావంతో మీరు మంచిగా పనిచేసినట్టయితే ఆ గుర్తింపు వస్తాయి. ట్రాన్స్ఫర్లు అనేటివి సహజం. ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఒక ఇంటి ఆడబిడ్డగా మేము పొలిటికల్గా ఉన్న వాళ్ళతో మాట్లాడాం, కానీ అధికారులుగా కూడా మీరైనా కూడా ఒక కుటుంబ సభ్యులాగా, జడిపి ఫ్యామిలీ లాగా మనం కలిసికట్టుగా పనిచేసి మన JAGTIAL జిల్లాను అగ్రగామిలో నిలపడంలో మనం అందరం కూడా ఒకరికొకరు సాయంగా ఉంటూ మరి అప్పుడున్న ప్రజాప్రతినిధులు, ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు, ఇప్పుడు ప్రభుత్వం అన్నీ కూడా కలిసికట్టుగా పనిచేసి JAGTIAL జిల్లా అభివృద్ధి ధ్యేయంగా మరి పనిచేయడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక మరి అభినందనలు తెలియజేసుకుంటూ, ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళినా కూడా ఎప్పుడు ఎల్లవేళలా కూడా ఏ అవసరం ఉన్నా కూడా ఒక ఫోన్ చేసినా కూడా పిలిస్తే పలికే విధంగా మీకు అది వ్యక్తిగతంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏ విధంగా అయినా కూడా మీకు నేను తోడుగా ఉంటాను, అండగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక మరి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. Double role play చేసేది కదా,
లాస్ట్లో గ్రూప్ ఫోటో
అట్లే చేసుకోండి అందరూ.
జాతర ఇది అయిపోయిన తర్వాత.
Satish Jadhav గారు.
జూలై.
నవీన్ అందరూ అదే
ఎంక్వైరీ చేయాలి.
ఈసారి కొంచెం.
మళ్ళీ వస్తావా అన్న? అయితే అటే ఉంటావా?
సరే,
తిరుపతి గారు రారనుకుంటే కదా.
చూసుకోండి, మీకు హెల్త్ ప్రాబ్లం, మేడంకి health problem. Once again hearty congratulations and మనస్ఫూర్తిగా మీరు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
ఇదివరకు అడిగిన వాళ్ళు అయితే అటే పోయింది మేడం.
అంటే 2014.